హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఈ మధ్య వీడియో లేట్ అవుతున్నానండి, మా టైం లేక. సో ఫ్రెండ్స్, ఈరోజు ఒక పసరైతే మీకు అయితే చూపించబోతున్నానండి. మా తాత అప్పట్లో అప్పట్లో కూడా ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఉండేవి కొంతమందికి. ఉన్నప్పుడు ఒక చెట్టు పసరిచ్చి వెళ్ళు పండగ చేసుకోపో అని చెప్పేవాడండి. సో ఈరోజు ఆ చెట్టు పసరేందో ఈరోజు మీకు చూపించబోతున్నాను. చూపించబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఆ బెల్ బటన్ నొక్కినట్లయితే నా వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ చూడగలుగుతారు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు మంచి ఒక పురాతన కాలంలో మన తాతలు ముత్తాతలు చెప్పిన ఒక మంచి ఇన్ఫర్మేషన్ చెట్టు గురించి అయితే మీకు తెలిసే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకొకటి, సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకొని అన్సబ్ సబ్స్క్రైబర్ అవుతున్నారండి. అంటే మీకు సబ్స్క్రైబర్ చేసుకున్నట్లయితే మాత్రం మీకు తెల్లగానే కనపడుతుంది. ఒకవేళ కొత్తగా చూసే వాళ్ళకి వెనకనేమో నల్లగా కనిపిస్తుంది, సబ్స్క్రైబర్ బటన్ అనేసి కొంచెం తెల్లగా కనిపించవచ్చు. సో అలా అయితేనే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఓకే, సో వీడియోని చివరి దాకా చూడండి. ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి, ఆ చెట్లను చూపిస్తాను. సో దాన్ని ఎలా యూజ్ చేయాలని కూడా చెప్తానండి. సో ఓకేనా? సో బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను, వీడియో చివరి దాకా చూడండి. కొంచెం చూడండి, ఇప్పటి నుంచి మనకు సీజన్ అన్నమాట. ఓకే, ఇప్పటి నుంచి మనకైతే మంచి సీజన్ అన్నమాట. సో ఇప్పుడు మనకు చెట్లన్నీ మనకు అయితే కనిపిస్తాయి. సో ఏదన్నా సరే ఆకుకూరలైనా మన తినే ఇప్పుడు మనకు తినే ఏదైతే ఉందో సో అవి మనకు చాలా అవైలబుల్గా ఉంటాయి వర్షాకాలం కాబట్టి. ఇప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే దాదాపు ఫిబ్రవరి మార్చి దాకా అయితే కంపల్సరీగా మనకు ఫస్ట్ కాయలు అనేసి మనకు ఫస్ట్ ఆకులు అనేసి మనకు ద్రస మనకు యూజ్ యూజ్ చేయడానికి ఆకులు అనేది ఫస్ట్ వస్తాయండి. దాని తర్వాత కాయలు, దాని తర్వాత వేర్లు, ఇవన్నీ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటాయండి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను ఒక వీడియోలో చెప్పాను కదా, స్టార్టింగ్లో వచ్చిన ఆకు ఏదన్నా సరే ఆ ఆకుని మనం కొన్ని రోజుల తర్వాత యూజ్ చేయాలి అంటేనే యూజ్ చేయకూడదు. ఓకేనా? అంటే కొత్తగా ఏదన్నా వస్తే మనం కొంచెం జాగ్రత్త చూసుకుంటాం. అది కొత్తది అయితే సక్సెస్ అయినా అవ్వచ్చు, లేదా మొత్తం పాడైనా అయిపోవచ్చు కదా కొత్తది ఏదైనా తీసుకొస్తే, అలా ఉంటుందన్నమాట. సో దాన్ని కొంచెం మనం నిమ్మలంగా నిమ్మలంగా కొంచెం స్లోలీ స్లోలీ చేసుకుంటూ మనం కొంచెం దారిలో పెట్టుకొని యూజ్ చేసే పద్ధతి అనేది మనం చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు నేను ఇప్పుడు ఈ జూన్ నడుస్తుంది కాబట్టి జూలైలో ఇప్పుడు నేను చూపించబోయే చెట్టు పసరు మీరు జూలై పది నుంచి మీరు యూజ్ చేయొచ్చు. పదో తారీఖు పదిహేను తారీఖు నుంచి మీరు యూజ్ చేయొచ్చు. ఆ తర్వాత సో ఇప్పటి నుంచి అయితే కొంచెం యూజ్ చేయకండి, ఎందుకంటే ఇప్పుడే వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం ఏదైతే ఆకులో కానివ్వండి, సో ఏ చెట్టు ఆకులో అయినా కొంచెం విటమిన్స్ అయినా మన శరీరానికి అంది కొంచెం ఎక్కువగా ఉంటాయి, అంతే, ఏం లేదు అలా. ఓకేనా? సో ఇక్కడ చెట్టు ఉంది, నేను చూపిస్తాను. సో ఎలా యూజ్ చేయాలి, ఏం చేయాలి, ఏదైతే తినాలి, ఏదైతే తింటే మనకు మా తాతగారు చెప్పినట్టు అందరికీ అప్పట్లో మీరు వెళ్ళి పండగ చేసుకోండి అని ఎలా చెప్పడం జరిగింది అనేసి చెప్తాను కొంచెం. సో ఆ చెట్టు దగ్గరికి వెళ్తాను, కొంచెం మనుషులు వస్తున్నారు చూడండి అక్కడ. సో కొంచెం స్టాప్ చేస్తాను, ఓకేనా? వెళ్ళిపోయిన తర్వాత చెప్తాను కొంచెం. కొంచెం మనకు గ్రీన్ సిగ్నల్ అయితే పడిపోయింది అన్నమాట, ఓకేనా? కొంచెం వైట్నెస్ అన్నీ పెట్టేసాం, కనబడుతుంది, మంచిగానే కనబడుతుంది. ఇదండి, కొంచెం వైట్ పెడతాను ఒక నిమిషం. అది ఇప్పుడు వైట్గా కనిపిస్తుంది అన్నమాట. చెట్టు చెట్టు మట్టి చూడండి. ఇది తుత్తూరు బెండ, దువ్వెన చెట్టు, అతిబల చెట్టు, ఓకే, అన్ని విధాలుగా అయితే పిలుస్తూ ఉంటారండి. సో నేను దాదాపు చాలా వీడియోలు చేశానండి. కొత్తగా వచ్చే వాళ్ళకి, అంటే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సో వాళ్ళకి ఇది ఉపయోగపడవచ్చు. అదేవిధంగా పాత వాళ్ళు ఎవరైతే ఈ వీడియోని చూశారో, ఎవరికైతే యూజ్ చేసి ఫలితం దక్కలేదో సో వాళ్ళకు కూడా ఈరోజు నేను కొన్ని కొత్త వస్తువులు అయితే చెప్పబోతున్నాను. దీని ద్వారా మీకు డెఫినెట్గా ఈ అతిబల చెట్టు, దువ్వెన చెట్టు, తుత్తూరు బెండ ఏ రకంగా అయితే పిలుస్తారో ఇది మాత్రం కంపల్సరీగా మీకు అయితే యూజ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. సో చెట్టును గుర్తుపట్టవచ్చు. సో దీని కాయలు అనేది ఇప్పుడు రావు, నేను చెప్పాను కదా ఇప్పుడు సీజన్ కాబట్టి ఫస్ట్ ఆకులు మాత్రమే మనకు దర్శనం ఇస్తాయన్నమాట. సో దీన్ని మనం దీ ఇది తుత్తూరు బెండ, అదేవిధంగా అతిబల చెట్టు ఉంది కదా, సో దీన్ని మనం ఏం చేయాలంటే దీన్ని ఆకులు, అదేవిధంగా కాయలు, అదేవిధంగా వేరు. సో ఈ చెట్టుని మనం మూడు విధాలుగా అయితే ఉపయోగించద్దు అన్నమాట, ఉపయోగించవచ్చు. ఓకే, అప్పుడప్పుడు నాకు నత్తి అనేది పోద్ది అనమాట, నాలుక మందం ఉంటుంది కాబట్టి కొంచెం నత్తి అనేది వెళ్ళిపోద్ది, ఏమి అనుకోకండి. <laughs> ఓకే, సో ఇప్పుడు మనకు దీని ఆకులతో మనం ఫస్ట్ మనం దీని ఆకులు అనేసి మనం యూజ్ చేయాలి. ఎలా యూజ్ చేయాలి <clears throat> మీకు చెప్తాను చూడండి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. సో ఒక ఏడు ఆకులు అయితే తీసుకోండి మీరు ఫస్ట్. ఓకే, సో ఈ ఏడు ఆకుల్ని ఏం చేయాలంటేనండి, ఇప్పుడు ఇప్పుడు ఈ కొత్తగా వస్తున్నాయి కదా చూడండి, ఈ కొత్త ఆకులు మాత్రం తీసుకోకండి, కొంచెం ముదిరినవి ఉంటాయి కదా, సో కింద సైడ్ అయితే ఉంటాయండి చూడండి, ముదిరిన ఆకులు తీసుకోండి. నేను మీకు చూపించడానికి మాత్రమే సో ఈ చెప్తున్నాను అన్నమాట. సో ఒక ఏడు ఆకులు తీసుకోండి. ఏడు ఆకులు తీసుకొని మీరు ఎండబెట్టే విధానం అనేసి చాలా మందికి తెలియదు. నీడలో ఎండబెట్టాలంటే ఏం చేయాలంటేనండి, ఏం లేదండి, ఒక స్లాబ్లో ఒక స్లాబ్ మీద కానీ, లేదా ఒక బండ ఉంటుంది పెద్ద బండ, వాటి మీద కానివ్వండి, నీడలో లేదా మన ఇంట్లో నీడలో కూడా ఎండబెట్టుకోవచ్చు. ఓకే, సో ఈ విధంగా నీడలో ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకోవడం ఏం పెద్ద పని ఏం లేదు. మీకు ఎండబెట్టుకొని చూర్ణం చేసుకుంటే చాలా మందికి ఇబ్బంది ఉండవచ్చు. చూడండి ఇలా అన్నమాట. నీడలో ఎండబెట్టుకోవాలి. ఓకే, నీడలో ఒక వారం రోజులు పడుతుంది అన్నమాట. సో ఎందుకంటే నీడలో ఎండబెడితే ఇందులో ఉన్న గుణాలన్నీ వెళ్ళిపోవు. ఇప్పుడు మన ఎండకు ఎండబెట్టినాం అనుకోండి, ఇందులో ఉన్న గుణాలన్నీ మనకు వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఓకే, ఒక ఏడు ఆకులు తీసుకొని ఫస్ట్ మీరు ఏడు ఆకులు తీసుకొని నీడలో ఎండబెట్టుకొని ఇక ఈ ఎండిపోయిన తర్వాత ఏం చేయాలంటే మీరు చూర్ణం చేసుకోవాలి. ఏది రోకల బండలు వేసి దంచుడు దంచితే దంచుడు దంచి చిన్న మనం ఆ జాలి ఉంటుంది కదా, చిన్న చిన్న జాలి, దాంతో మనం జల్లెడ పెట్టినట్టయితే మంచిగా పొడి అనేది తయారవుద్ది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, పెద్దగా ఏమీ ఉండదు, పొడి అనేది తయారవుద్ది అనమాట. సో ఆ తయారైన పొడిని మనం ఎలా యూజ్ చేయాలో చెప్తానండి ఇప్పుడు మనం. చూడండి, అలా పొడి మీరు తయారు చేసుకున్న తర్వాత చూర్ణం అన్నమాట. సో చూర్ణం తయారు చేసుకున్న తర్వాత మీరు ఓకే ఆ చూర్ణాన్ని మరి ఎలా తినాలంటేనండి, రోజు ఒక స్పూన్ చెంచడు, ఓకేనా, ఒక చెంచడు ఆవు పాలు తీసుకోండి. బ్రహ్మాండమైన యూజ్ అనేది అవుతుంది. పాలు కంపల్సరీగా యూజ్ చేయాలండి. పాలు కనుక పాలలో కనుక ఈ అతిబల చెట్టు, తుత్తూరు బెండ, అదే దువ్వన చెట్టు పిలువబడే దీన్ని మనం ఆకుల్ని లేత ఆకులు కాకుండా ముదురాకులు తీసుకొని ఏడాకులు తీసుకొని దంచి చూర్ణం చేసుకొని ఆవు పాలలో ప్రతిరోజు ఉదయాన్నే ఒక స్పూన్ కలుపుకొని తాగాలి. ఓకే, తాగిన తర్వాత ఒక మూడు ఖర్జూరాలు, ఎండి ఖర్జూరాలైనా లేదా మార్కెట్లో దొరికే ఖర్జూరాలైనా లేదా ఊరు బయట మనకు ఖర్జూర చెట్టు ఉంటుంది కదా, సో వీధ చెట్టు, దాంట్లో కూడా దొరికిన ఏ చెట్టు అయినా సరే కొంచెం గట్టిగా ఉంటే ఒకరోజు నానబెట్టుకొని ఖర్జూరాలు తినండి, మూడు ఖర్జూరాలు. ఇలా మీరు ప్రతిరోజు మీ ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య వెళ్ళిపోయేదాకా కనుక యూజ్ చేసినట్లయితే, ఒకవేళ సమస్య వెళ్ళిపోయిన తర్వాత కూడా కొన్ని రోజులు అలాగనే యూజ్ చేయండి, స్టాక్ ఉంటుంది అన్నమాట. అలా కనుక మీరు చేసినట్లయితే నేను కంపల్సరీగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు తిరుగుండదు. మన పురాతన కాలంలో మన తాతలు ముత్తాతలు ఇలాగనే చేసేవారు అన్నమాట. ఓకే, సో ఈ రకంగా మీరు దీన్ని కనుక యూజ్ చేసినట్లయితే సో బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి మార్పు అనేది ఉండదు. సో కంపల్సరీగా ఈ తుత్తూరు బెండ ఆకు చూర్ణం మీరు ఆవు పాలలో తీసుకున్నప్పుడు మూడు ఖర్జూరాలు కంపల్సరీగా ఉదయం పూట తినాలండి. ఓకే, అలా తినాలి. దీని తర్వాత ఇంకొక వీడియో అనేది చేస్తాను. ఇప్పుడు నేను దీని కాయల్ని మనం ఎలా యూజ్ చేయాలి, ఆ తర్వాత వేర్లు ఎలా యూజ్ చేయాలి, ఓకే, సో అన్నీ అయితే చెప్తానన్నమాట. సో ఫస్ట్ అయితే ఇది లేత ఆకులు తీసుకోకండి, నేను ముందే చెప్తున్నాను అన్నమాట. సో లేత ఆకులు తీసుకుంటే అంతగానో ప్రయోజనం అనేది ఉండదు. ముదురాకులు తీసుకోండి. సో ఒక నేను చెప్పాను కదా, ఒక జూలై పది పదిహేను నుంచొని మీరు దీన్ని ఈ ప్రక్రియ చేసుకోవచ్చు. ఒకవేళ మాకు చేసుకోవడం మాకు రావట్లేదు అనుకుంటే మాత్రం ఆయుర్వేద షాపుల్లో అతిబల చెట్టు ఆకుల చూర్ణం అనేది దొరుకుద్ది. సో అందులో మీరు తీసుకురావచ్చు. ఓకేనా. సో ఏదైనా డౌట్ అంటే కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఓకేనా, షేర్ చేయండి. బాయ్.